Welcome to Vision5TV. Sree Vishnu ప్రస్తుతం స్వాగ్ సినిమాతో ఆడియన్స్ ముందుకు రాబోతున్నారు. రాజరాజ చోర అంటూ శ్రీ విష్ణుతో రషీద్ గోలీ ఓ మూవీని తీశాడు. అది బాక్స్ ఆఫీస్ వద్ద పర్వాలేదనిపించింది. ఇక ఇప్పుడు మరో కొత్త పాయింట్ అత్యంతం నవ్వించేందుకు శ్రీ విష్ణు రెడీ అయ్యారు. స్త్రీ ద్వేషుల ఆడలేడీస్ అంటూ శ్రీ విష్ణు ఓ స్వాగ్ చిత్రంలో అందరినీ నవ్విస్తున్నట్టుగా కనిపిస్తుంది. మామూలుగా అయితే స్వాగ్ ఆల్రెడీ రిలీజ్ కావాల్సింది, కానీ కొన్ని కారణాలతో స్వాగ్ అక్టోబర్ 4కి షిఫ్ట్ అయింది. ఇప్పుడు స్వాగ్ ప్రమోషన్స్ తన స్టైల్లో చేస్తున్నారు. ఆల్రెడీ కొన్ని ఇంటర్వ్యూలు కూడా వచ్చేసాయి. ఇక ఇప్పుడు లేడీ గ్యాంగ్ వర్సెస్ మగ్గ గ్యాంగ్ అంటూ ఓ ప్రమోషన్స్లో ఇంటర్వ్యూ చేశాడు. ఇక ఇందులో శ్రీ విష్ణు తన వైరల్ వీడియో గురించి చెప్పుకొచ్చాడు. తాను ప్రభాస్ సినిమాలకు ఫస్ట్ డే ఫస్ట్ షోకు వెళ్ళానని అన్నాడు. చాలా టైంలో ఓ వీడియో వైరల్ అయిందని, అందులో ఉన్నది తాననే అన్నాడు. కానీ ఆ వాయిస్ మాత్రం తనది కాదని చెప్పుకొచ్చాడు. కాకపోతే ఆ వీడియోకు ఆ వాయిస్కు భలే సింక్ చేశారని అన్నాడు. థియేటర్ నుంచి బయటకు వచ్చే లోపే ఆ వీడియో వైరల్ అయిందంటూ ఆ మూవీ షూటింగ్లో ఉన్నప్పుడే ఆ ఘటన జరిగిందని తెలిపారు. ఆ వీడియో తనకి ఫార్వర్డ్ చేశారంట. అందులో ఏముందిలే అని చూడలేదంట. ఆ తర్వాత షూటింగ్కి వెళ్ళినప్పుడు చూపించారంట. ఆ వీడియో చూసి వాయిస్ ఎవరిదని షాక్ అయ్యాడంట. అలా ఆ వారమంతా కూడా సాలర్ మేనియాతో తన వీడియోస్ను వైరల్ అయిందని శ్రీ విష్ణు చెప్పుకొచ్చాడు. స్వాగ్ సినిమాతో శ్రీ విష్ణుకు జోడీగా రీతు వర్మ నటిస్తుంది. శ్రీ విష్ణు సామజ వరగమన ఓం భీమ్ బుష్ అంటూ బాగానే నవ్వించాడు. మరి స్వాగ్తో ఏం చేస్తాడో చూడాలి మరి.